మిత్రులారా నమస్తే, నేను మీ ప్రసాద్ మూర్తి. అనగనగా ఒక దేశం, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామిక దేశం. ఆ దేశాన్ని గత పదేళ్లుగా ఒక రాజుగారు పరిపాలిస్తున్నారు. ఆ రాజుగారికి ఇష్టమైనటువంటి నినాదం ఏమిటయ్యా అంటే బేటీ బచావో బేటీ పఢావో. ఆ నినాదం నిజంగా ఆయనకి ఎంత ఇష్టమో కానీ ఈ దేశంలో ఉన్నటువంటి, ఇప్పుడు మనం ఏ దేశం గురించి అయితే చెప్పుకుంటున్నామో ఆ దేశంలో ఉన్నటువంటి మహిళలందరికీ, ముఖ్యంగా అమ్మాయిలందరికీ కూడా ఇంతకంటే బాగా ఇష్టమైనటువంటి నినాదం అన్నమాట. సో అందరూ కూడా మాకు ఇంతటి రాజుగారు, ఇంత గొప్ప రాజుగారు ఉన్నారు, బేటీల పట్ల అంటే అమ్మాయిల పట్ల ఆయన నిబద్ధత, నిజాయితీ చూసి వాళ్ళందరూ పొంగిపోతూ ఉంటారన్నమాట. ఈలోపు ఒక ఘటన జరిగింది. మహిళా మల్ల యోధులు తెలుసు కదా, women wrestlers అంటారు, కుస్తీలు పోటీలు పడుతూ ఉంటారు. వాళ్ళందరూ కూడా దేశ విదేశాల్లో అనేక పెద్ద పెద్ద పోటీల్లో పాల్గొని దేశానికి కీర్తి ప్రతిష్టలు తెచ్చేటటువంటి ఎన్నో గొప్ప పతకాలు సాధించినటువంటి మల్లయోధులు ఒకసారి చాలా బాధకి, దుఃఖానికి, గుండె కోతకి గురైపోయారు. ఏమిటి, ఏం జరిగింది అంటే, వాళ్ళకి శిక్షణ ఇచ్చే సంస్థ యజమాని వాళ్ళ పట్ల లైంగికంగా అత్యాచారాలు చేస్తూ, వాళ్ళని వేధిస్తూ, వాళ్ళని తీవ్రమైనటువంటి మనోవ్యధకి గురి చేస్తూ ఉన్నాడు. ఎవరు చెప్పుకోలేక చెప్పుకోలేక చిన్న చిన్న పిల్లలు, అమాయకపు పిల్లలు, ఎక్కడో పల్లెటూళ్ళ నుంచి వచ్చి, పేద కుటుంబాల నుంచి వచ్చి, మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చి అక్కడ కుస్తీ పోటీలకు శిక్షణ పొందుతూ ఉన్నటువంటి అమ్మాయిలు ఎవరితో చెప్పుకుంటారు? కానీ మొత్తానికి ఆ బండారం బట్టబయలైంది. వాళ్ళందరూ కూడా ఇంత పెద్ద రాజుగారు బేటీ బేటీ బచావో అనేటటువంటి నినాదాన్ని ప్రేమించే రాజుగారు ఉన్న చోట మనకేమిటి అని చెప్పి రాజుగారి దగ్గరికి వెళ్ళి వాళ్ళందరూ కూడా మొత్తుకుంటారు. అయ్యా, మాకు శిక్షణ ఇచ్చేటటువంటి ఆ సంస్థ అధిపతి, అధ్యక్షుడే మా పట్ల ఇలా ప్రవర్తిస్తున్నాడని చెప్పి రాజుగారు విని ఊరుకున్నారు తప్ప ఏం చర్యలు తీసుకోలేదు. ఏ చర్యలు తీసుకోలేదని వాళ్ళు మళ్ళీ నిరసనకు దిగారు, పోరాటానికి దిగారు. రాజ రాజధానిలోనే, రాజుగారు ఉంటున్నటువంటి రాజధానిలోనే నెలల తరబడి పోరాటం చేశారు. కానీ రాజుగారు వాళ్ళ పోరాటాన్ని కన్నెత్తి చూడలేదు, వాళ్ళ మాటల్ని చెవులు విప్పి వినలేదు, ఒక పల్లెత్తి మాట మాట్లాడలేదు. కానీ బేటీ బచావో బేటీ బచావో అంటనే ఉన్నారు. సో ఇదొక ఘటన. చాలా ఘటనలు ఉన్నాయి. ఆయన ఆ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఆయన తన మనిషి అయితే, అస్మదీయులైతే వాళ్ళు ఎన్ని దారుణాలు చేసినా ఈయన నోరు విప్పి ఒక్క మాట మాట్లాడు, ఒక చర్య తీసుకోడు. ఆ మహిళా మల్లయోధుల పట్ల అంత అసభ్యంగా ప్రవర్తించి వాళ్ళని లైంగికంగా వేధిస్తున్నటువంటి మనిషి ఈ రాజుగారి మనిషి అన్నమాట.
కాబట్టి అతని పట్ల ఏ చర్య తీసుకోలేదు. కానీ ఎన్నికలు జరుగుతున్నటువంటి సమయంలో గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు దేశంలో ఎన్నికలు జరుగుతున్నాయి, మనం ఏ దేశం గురించి చెప్పుకుంటున్నామో ఆ దేశంలో అతనికి సీటు ఇవ్వకుండా అతని కొడుక్కి సీటు ఇచ్చాడు రాజుగారు. ఇది ఎక్కడ అన్యాయం? మహిళల పట్ల, అమ్మాయిల పట్ల ఇంత నిబద్ధత ఉంది, బేటీ బచావో అంటారు కదా, మరి మహిళల పట్ల ఇట్లా చేసిన వాడికి వాళ్ళ కొడుక్కి సీటు ఇవ్వడం ఏంటి అంటే, అబ్బే ఏమీ మాట్లాడరు రాజుగారు, ఏమీ వినరు, కనరు, మూర్కొనరు, బేటీ బచావో అని మాత్రం అంటూ ఉంటారు అనమాట. ఈలోపు ఒక రాష్ట్రంలో, దేశంలోని ఒక రాష్ట్రంలో జాతుల మధ్య విధ్వంసం చెలరేగింది. రాష్ట్రం రాష్ట్రం మంటల్లో తగలబడిపోయింది. అక్కడ కొందరు మహిళల్ని వివస్త్రలను చేసి సామూహికంగా బలాత్కారాలు చేసినటువంటి ఘటన జరిగితే, అయ్యా రాజుగారు కాపాడండి, రక్షించండి మహాప్రభో అంటే ఒక్క మాట మాట్లాడలేదు. కనీసం అక్కడ అడుగు కూడా పెట్టలేదు. నేను ఉన్నానమ్మా తల్లులారా, ఏం పర్వాలేదు అని అనలే. ఎందుకంటే ఆ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి సదరు రాజుగారి మనిషి, అందుకని ఆయన ఏమి అనలేదు. సో దేశంలో ఎన్నికలు జరుగుతున్నాయి అన్నాను కదా, మరి రాజుగారు ఎన్నికల ప్రచారం కోసం రాష్ట్రాలన్నీ తిరుగుతున్నారు. ఒక రాష్ట్రానికి వెళ్ళాడు. ఆ రాష్ట్రంలో ఏమైంది? ఈయన ఎక్కడికి వెళ్తే అక్కడ అన్నీ ఇప్పుడు ఈ మధ్యన రేపిస్టు కేసులే, ఇయే గొడవలు. ఎందుకంటే మన రాజుగారికి ఏమో బేటీ బచావో నినాదం ఇష్టం కదా, ఆయన మనుషులేమో ఇట్లా చేస్తున్నారు. పెద్ద తిరకాసు వ్యవహారం. ఆ రాష్ట్రంలో ఏ పార్టీతో అయితే ఈయన పొత్తు పెట్టుకున్నాడో ఆ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ మహానుభావుడు వందల మంది అమ్మాయిల్ని లైంగికంగా హింసించి అత్యాచారాలు చేసి వీడియోలు చేసి విశ్వఖ్యాతి చెందినటువంటి విశ్వఖ్యాతి పొందినటువంటి ఘనుడు అనమాట. ఎన్నికల ప్రచారానికి అక్కడికి వెళ్ళి ఆయన ఇప్పుడు ఎన్నికల్లో నిలబడితే ఇదిగో ఈయన్ని గెలిపించండి అని చెప్పేసి రాజుగారు ప్రచారం చేశారు. ప్రతిపక్ష నాయకుడు అయ్యా వీడేమో వందల మందిని లైంగికంగా వేధించి అత్యాచారాలు చేసినటువంటి వాడు, ఇంత దుర్మార్గుడు కీచకుడు మరొకడు చరిత్రలో ఉండడు, అలాంటి వాడి కోసం మీరు ప్రచారం చేస్తున్నారేంటి? ఈ దేశంలో ఉన్న ప్రతి మహిళ ఆగ్రహోదగ్రురాలు అవుతుంది, ప్రతి మహిళకి కూడా మీరు క్షమాపణ చెప్పాలని చెప్పి ప్రతిపక్ష నాయకుడు మాట్లాడితే ఏమి రాజుగారు చెవులు పనిచేయవు, కళ్ళు పనిచేయవు, నోరు పనిచేయదు, ఏముంది? ఎందుకంటే అస్మదీయుడు, గుర్తుపెట్టుకోండి, అస్మదీయుడైతే ఆయన ఏం పట్టించుకోడు అనమాట. సదరు మనిషిని, ఆ రేపిస్టుని, వందల మంది రేపులు చేసినటువంటి మనిషిని డిప్లొమాటిక్ వీసాతో దేశాన్ని దాటించినటువంటి ఘనత కూడా రాజుగారికి ఉందని చెప్పి పెద్ద పెద్ద విమర్శలు వెల్లువెత్తుతున్నాయండి. ఇది ఇలా ఉందా? మరొక రాష్ట్రానికి రాజుగారు ఎన్నికల ప్రచారానికి వెళ్ళాడు. ఈయన వెళ్ళేటప్పటికి అక్కడ ఈయన మనిషి గవర్నర్ గారు ఒక నిర్వాహకం చేసి కూర్చున్నాడు. ఆయన దగ్గర పనిచేస్తున్నటువంటి ఉద్యోగిని కాంట్రాక్ట్ బేసిస్లో చేస్తుంది, పర్మనెంట్ చేస్తానని చెప్పి లైంగికంగా ఆమె మీద అడ్వాంటేజ్ తీసుకోవడానికి ప్రయత్నం చేశాడు. ఆమె పోలీసు కంప్లైంట్ చేసింది. చూడండి, గవర్నర్ మీద ఒక మామూలు మహిళ ఎట్లా కంప్లైంట్ చేస్తుంది, ఏ నిజాలు లేకుండా. సరిగ్గా సదరు రాజుగారు ఆ రాష్ట్రానికి వెళ్ళేటప్పటికి అదే రోజు ప్రము పత్రికల్లో ప్రముఖంగా హెడ్డింగ్లతో సహా ఆ వార్త వచ్చింది. రాజుగారు ఏమీ కనరు, వినరు, ఊరుకొనరు. ఎందుకంటే ఆ గవర్నర్ అస్మదీయుడు. పైగా ఆ గవర్నర్ గారి బంగ్లాలోనే రాత్రికి రాజుగారు విశ్రమించారు, విశ్రాంతి తీసుకున్నారు. అయితే ఆ రాష్ట్రంలో ఎన్నికల ప్రచార సభలో ఆయన రాజుగారు పాల్గొని అక్కడ మాత్రం నోరు విప్పాడండోయ్ రాజుగారు. ఈ రాష్ట్రంలో దళితులు, ఆదివాసీ మహిళలు వీళ్ళ పట్ల చాలా అకృత్యాలు జరుగుతున్నాయి, చాలా అఘాయిత్యాలు జరుగుతున్నాయి. ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలు, నాయకులు వీళ్ళందరూ కూడా హింసిస్తున్నారు. ఆడవాళ్ల పట్ల ఏ విధమైన అన్యాయాలు జరిగినా నేను ఊరుకోనని చెప్పి చప్పనించుక సీనావాలే అని అంటామే, యాభై ఆరు అంగుళాల ఛాతీ ఉన్నటువంటి రాజుగారు అంటే ఈయన. సో ఆయన ఆ విధంగా మాట్లాడాడు. ఇదేమిటి, ఎప్పుడు కూడా ఆడవాళ్ళ పట్ల జరుగుతున్న అన్యాయాల పట్ల స్పందించడే మన రాజుగారు? కేవలం బేటీ బచావో బేటీ బచావో అంటాడు కదా అంటే అక్కడ విషయం ఏమిటి అంటే అక్కడ ఆ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకురాలు అధికారంలో ఉందన్నమాట. అందుకని అక్కడ మనసు నోరు విప్పి మాట్లాడాడు రాజుగారు. ఇదండి, అస్మదీయులకు ఒక న్యాయం, తస్మదీయులకి ఒక న్యాయం. ఇది ఎక్కడ న్యాయం? నిజంగా అక్కడ ఆ దళిత ఆదివాసీ మహిళల మీద అక్కడ అధికారంలో ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలు, నాయకులు చేశారా లేదా అనేటటువంటిది విచారణ జరుగుతుంది. అది ఏమీ జరగలేదు. ఆ మహిళలతో ఈ పార్టీ రాజుగారి పా సంబంధించినటువంటి పార్టీ నాయకుడే డబ్బిచ్చి ఆ మహిళలతో ఇలా చెప్పించాడని ఒక స్టింగ్ ఆపరేషన్ ఈ మధ్య ఒక వీడియో వైరల్ అయింది. ఆ నాయకురాలు అసలే, ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఫైర్ బ్రాండ్ నాయకురాలు అసలే మా మామూలు నాయకురాలు కాదు. ఈ వీడియోని పట్టుకొని ఏకి పారేస్తుంది అనమాట ఈ రాజుగారిని. ఇది ఈ దేశంలో రేపిస్టుల రాజ్యంలో అనగనగా ఒక రాజుగారి కథ ఇదండి. నిజంగా నేరం చేసేవాడు, దుర్మార్గాలు అన్యాయాలు చేసేవాడు వాడు కాదు, వాళ్ళని శిక్షించాల్సినటువంటి స్థానంలో ఉండి వాళ్ళని కాపాడతారే వాళ్ళు నిజమైనటువంటి నేరస్తులు, వాళ్ళు నిజమైనటువంటి నిందితులు, వాళ్లే నిందార్హులు, వాళ్లే శిక్షార్హులు. మరి ఈ దేశంలో ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఏది ఇప్పుడు ఏ దేశం గురించి అయితే మాట్లాడుకున్నాం ఆ దేశంలో ఆ దేశంలో ముఖ్యంగా మహిళలే సగభాగం ఉంటారు కదా, ఆకాశంలో సగభాగం అన్నట్టు. రాజుగారు మమ్మల్ని రక్షిస్తారు అని చెప్పి మహిళలు ఇంకా ఆ నమ్మకంతో ఉంటారా, లేదా రాజుగారిని శిక్షించే సమయం ఆసన్నమైందని చెప్పి వాళ్ళు ఏమైనా నిర్ణయం తీసుకుంటారా? ఏమైనా చూడాలి. ఇది ఏమైనప్పటికీ కూడా రేపిస్టుల రాజ్యంలో అనగనగా ఒక రాజుగారి కథ అండి. మీకు నచ్చితే మిత్రులకు షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.